వ్యూవర్స్, మనం వచ్చేసి Telangana government second language Telugu చూస్తున్నాము. ఫోర్త్ స్టాండర్డ్ శతక పద్యాలు. ఈ క్రింది బొమ్మను చూడండి, మాట్లాడండి. ఇప్పుడు వచ్చేసి పద్యాల పోటీలు అనేటువంటిది ప్రతి ఒక్క బడిలో వచ్చేసి కల్పించాలని అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే శతక పద్యాలు అనేటువంటిది చాలా మనిషిని ఎంత మంచి విలువలతో కూడినటువంటి పద్యాలంటే వాటిల్ని ఒక్కొక్క దాన్ని చదువుతూ ఉంటే మనకు ఏ విధంగా ఉంటుందంటే మనము ఆ విధంగానే నడుచుకుంటే మన యొక్క లైఫ్ బాగుంటుంది అన్న విధముగా ఒక్కొక్క పద్యాలు ఉంటాయన్నమాట. కాబట్టి శతక పద్యాలు అనేటువంటిది ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. బొమ్మలో ఎవరెవరు ఉన్నారు, ఏమి చేస్తున్నారు, మీరు ఎప్పుడైనా అలాంటి పోటీల్లో పాల్గొన్నారా, మీరు ఎప్పుడైనా మైక్ పట్టుకొని మాట్లాడారా, ఏం మాట్లాడారో చెప్పండి. శతక పద్యాలు చూద్దాం చూడండి. ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచులు జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ వచ్చేసి విన్ వేమన శతకాలు చూడండి. తాత్పర్యము, ఉప్పు కర్పూరాన్ని పక్కన పక్కన ఉంచి చూడండి, రెండు చూడడానికి ఒకేలాగుంటాయి, ఒకే పోలికలతో ఉంటాయి అన్నమాట. కానీ పైకి తెల్లగా ఉంటాయి, కానీ వాటి రుచులు వేరువేరుగా ఉంటాయి. ఉప్పు యొక్క రుచి ఉప్పుగా ఉంటుంది. అలాగే మనుషులందరూ పైకి ఒకే మాదిరిగా కనిపించరు, కానీ వారి గుణాలు వేరుగా ఉంటాయన్నమాట. అంటే ఒక్కొక్కరిని వాళ్ళ దగ్గరకు వెళ్ళి వారితో పరిచయం ఏర్పాటు చేసుకొని వాళ్ళతో కొన్ని రోజులు ప్రయాణించినంత వరకు మనకు తెలియదు వారి యొక్క గుణగణాలు. కాబట్టి వారి గుణాలను బట్టి మంచివారు ఎవరో చెడ్డవారు ఎవరో మనము తెలుస్తుందన్నమాట, ఎవరో తెలుస్తుంది. కాబట్టి వాళ్ళతో మనము కలిసిమెలిసి ఉన్నప్పుడే, కలిసి మనం మాట్లాడినప్పుడు లేదా వాళ్ళతో కొన్ని రోజులు ట్రావెల్ చేసినప్పుడే, ప్రయాణం చేసినప్పుడే వాళ్ళ యొక్క మంచి గుణగణాలు అనేటువంటిది బయటపడతాయి, మంచి చెడ్డలు అనేటువంటిది బయటపడతాయి. చూడ్డానికి అందరూ ఒకేలాగానే ఉంటారు, కానీ వాళ్ళ యొక్క గుణగణాలు వచ్చేసి వేరువేరుగా ఉంటాయి. చూడండి, అన్ని దానములను నన్నదానమే గొప్ప, కన్న తల్లి కంటే ఘనము లేదు, ఎన్ ఎన్న గురిని కన్నా ఎక్కువ లేదయా విశ్వదాభిరామ వినురవేమ. చూడండి, చూ ఇక్కడ చెప్తున్నారు అన్ని దానాల కన్నా అన్నదానం అనేటువంటిది చాలా గొప్ప దానం అనమాట. ఆకలితో బాధపడుతున్నటువంటి వారికి అన్నం పెట్టుట అనేటువంటిది అన్ని దానాల కంటే ఎంతో గొప్పదనమాట. ఈ ప్రపంచంలో ఏ జీవికైనా తల్లి కన్నా ఎక్కువ అయినది ఏమీ లేదు. తల్లి కన్నా తల్లే అనమాట అందరికీ వచ్చేసి. ఎంత వెతికినా గురువు కన్నా ఎక్కువ అయిన వ్యక్తి ఎవరు ఉండరనమాట. గురువు మనల్ని మనకు బాటను వేసేటువంటి వ్యక్తి ఎవరు అంటే గురువు అనమాట. అందుకంటే మనము మాతా పిత గురువు దైవము అని దైవాన్ని లాస్ట్గా పెడతామన్నమాట. కాబట్టి మనకు ఇక్కడ చూడండి, ఎందుకని లాస్ట్గా పెడతామంటే అమ్మ అనేటువంటిది మొట్టమొదట మనకు జన్మనిచ్చినటువంటి తల్లి. ఆ కన్న తల్లితోనే మన యొక్క ట్రావెల్ అనేటువంటిది ఐదు సంవత్సరాల వరకు ఉంటుంది, మనతోనే ఉంటుంది అమ్మ. మనకు కావలసినవన్నీ చేసి పెడుతుంది, మనకు ఏమేమి చేయాలో మనకు పనులన్నీ మనకు చేసి పెడుతుంది. ఈ విధంగా అమ్మ అనేటువంటిది మొ మొట్టమొదటి దైవము. తర్వాత వచ్చేసి నాన్న. నాన్న అనేటువంటిది మనకు కావలసినటువంటి వస్తువులు అనేటువంటిది కొనిపెడుతూ ఉంటాడనమాట. కాబట్టి రెండవ వ్యక్తి వచ్చేసి దైవము. రెండవ దైవం ఎవరు అంటే తండ్రి అనమాట. ఆ విధంగా గురువు, గురువు అనేటువంటిది మూడవ దైవముగా భావిస్తాం. ఎందుకంటే మనకు ఐదేళ్ళు వచ్చిన వెంటనే మనల్ని స్కూల్లో చేర్పిస్తారు. ఆ స్కూల్లో చేరినప్పటి నుంచి మనకు ఒక మంచి భవిష్యత్తును లేదా మంచి బాటను వేసేటువంటి వ్యక్తి, మంచి మంచి విషయాలు చెప్పేటువంటి వ్యక్తి ఎవరు అంటే గురువు అనమాట. ఆ విధంగా అతను కూడా ఒక దైవంగా మారుతాడు. తర్వాత వచ్చేసి గురు దైవము. దైవాన్ని దైవము ఒకటి ఉన్నది అనేటువంటిది, అంటే దేవుడు అనేటువంటి వాడు ఉన్నాడు అని చెప్పిందే గురువు అనమాట. కాబట్టి ఇక్కడ దైవము అనేటువంటిది లేదా భగవంతుడు అనేటువంటి వాడు లాస్ట్లో వస్తాడనమాట. కాబట్టి ఇక్కడ మనము ఆకలితో ఉన్నటువంటి బాధపడుతున్నటువంటి వాళ్ళకి అన్నం పెట్టడం వచ్చేసి గొప్ప దానం అనమాట. అదేవిధంగా ఈ ప్రపంచంలో ఏ జీవికైనా ఎక్కువ తల్లి కన్నా ఎక్కువైంది ఏదీ లేదు, అదేవిధంగా గురువు కన్నా ఎక్కువ మనకు ఏదీ లేదయ్యా అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. గురువుని ఇక్కడ తల్లిని, తర్వాత వచ్చేసి అన్నదానాల్లో దానాల్లో కన్నా అన్నదానం అనేటువంటిది ముఖ్యము అనేటువంటిది ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. కనకపు సింహాసనమున సునకమును కూర్చుండబెట్టి శుభలగ్నమునన్ గుణరగ బట్టము గట్టిన వెనుకటి గుణమేల మాను వినరా సుమతి. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి కుక్కకు వచ్చేసి సింహాసనం మీద కూర్చోబెట్టి దానికి వచ్చేసి కిరీటం ఒకటి పెట్టి దాన్ని వచ్చేసి కూర్చోబెట్టిన వెంటనే ఏం చేస్తుంది అది, అక్కడ వచ్చేసి ఆ యొక్క ఆ కుర్చీల కింద ఒంటేలు అనేటువంటిది వస్తుంది. తర్వాత వచ్చేసి అక్కడ నుంచి జంప్ అయిపోయి బయటికి వెళ్తుంది అనమాట, తోక ఊపుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి సుమతి మంచి ముహూర్తం చూసి కుక్కను బంగారపు గద్దె పైన, అంటే బంగారం వేసినటువంటి ఒక పీట పైన లేకపోతే బంగారపు కుర్చీ పైన కూర్చోబెడితే ఏమి ఫలితం ఉండదు, దానికి ఏమీ తెలియదు అనమాట. కుక్క తన పాత గుణాన్ని మానదు, దాని బుద్ధి మారదు. అలాగే నీచుడైనటువంటి మనిషికి గౌరవం ఇచ్చినట్లయితే, నీచుడైనటువంటి వాడు తెలుసును మనకు, వాడికి గౌరవాన్ని ఇచ్చినట్లయితే ఎంతమంది పదవి లభించినా చూడండి, ఎంత మంచి పదవి లభించినా తన బుద్ధి అనేటువంటిది మానుకోలేడనమాట. కాబట్టి ఇక్కడ మంచి నాయకుడు అనేటువంటిది మనము నిరూపించుకోవాలి అంటే నీచుడిని మనము ఆ యొక్క పదవుల్లో ఉంచకూడదు. మంచి పదవుల్లో వాళ్ళని ఓ చె చెడ్డవారిని కాకుండా మంచి వ్యక్తులను వచ్చేసి మనం ఎన్నుకొని ఆ యొక్క గౌరవాన్ని మనము ఇవ్వాలి అనేటువంటిది ఈ యొక్క సుమతి శతకంలో మనం నేర్చుకున్నాము. ఇది ఒక మంచి పాయింట్. తల నుండు విషము పణికిని వెలయంగ దోక నుండు వృచ్చికమునకున్ దలదోక ఎనక ఎండును కల కలనక నెలవెల్ల విషము గదరా సుమతి. ఇక్కడ చూడండి, తలకు పాముకు వచ్చేసి విషము తలలో ఉంటుంది, తలలో ఉంటుంది. తేలుకు వచ్చేసి విషము తోకలో ఉంటుంది. కానీ చెడ్డవానికి మాత్రము శరీరం మొత్తం విషమే అనమాట. మనిషికి చెడ్డవాడైనటువంటి వ్యక్తికి వచ్చేసి ఒంటి నిండా విషమే అనమాట. కాబట్టి చెడ్డ వ్యక్తులతో మనము స్నేహం అనేటువంటిది చేయకూడదు, వాళ్ళని దూరంగా ఉంచేయడమే మంచిది. అలాంటి నీచులతో మనము స్నేహం అనేటువంటిది తగదు అని ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. దొరలు దోచలేరు దొంగలెత్తుకుపోరు, భ్రాతృజనము వచ్చి పంచుకోరు, విశ్వ విశ్వవర్ధనంబు విద్యాధనంబురా లలిత సుగుణజాల తెలుగు బాల. ఇక్కడ చూడండి, చదువు అనే సంపదను వచ్చేసి దొరలు దోచుకుపోరు, అంటే దొంగలు వచ్చేసి వస్తువులనే దోచుకుపోతారనమాట. అక్కడ ఉన్నటువంటి వస్తువుల్ని దొంగతనాలు జరుగుతూ ఉంటాయి. మనం ఎక్కడో ప్రతి ఒక్క చోట వింటూనే ఉంటాము, ఇక్కడ దొంగతనం జరిగింది, అక్కడ దొంగతనం జరిగింది అంటూ దొంగలు దోచుకెళ్ళరే అనమాట. అదే అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ పంచుకోలేరు. తర్వాత వచ్చేసి ప్రపంచం అభివృద్ధి చెందాలి అంటే అందరూ బాగా చదువుకోవాలి అనేటువంటిది ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. ఇప్పుడు వచ్చేసి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు వచ్చేసి ఆస్తులు ఉన్నాయి, ఆస్తులను వచ్చేసి అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు పంచుకోగలుగుతారు. తర్వాత వచ్చేసి దొంగలు వచ్చేసి మన యొక్క ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు ఎత్తుకోపోగలుగుతారు. కానీ మన యొక్క తెలివితేటలను వచ్చేసి ఎవరు ఎత్తుకుపోలేరు, అది మనతోనే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చదువుకోండి అని ఇక్కడ చక్కగా చెప్తూ ఉన్నారనమాట. కాబట్టి పిల్లలు బాగా చదువుకోండి, మంచి భావి భావి భారత పౌరులుగా మారండి, మంచి అనేటువంటిదే నేర్చుకోండి. అది మీకు మంచి అనే మంచి పంచండి, మంచి నేర్చుకోండి, మంచిగానే ఉంటారనమాట. సో ఈ విధమైనటువంటి మాటలు అనేటువంటిది చాలా ఈ యొక్క ఒక్కొక్క నీతి పద్యాల్లో ఒక్కొక్క విషయాన్ని గురించి మనము చక్కగా నేర్చుకోవచ్చు అనమాట. గడిచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కా కాలమూరుకనెప్పుడు గడక గడపబోకు, దీపమున్నప్పుడే దిద్దుకొనవల్లే విలువ తెలిసి చదువు తెలుగు బిడ్డ. ఇక్కడ వచ్చేసి సమయము చాలా విలువైంది. ఇప్పుడు వచ్చేసి ఒక్కొక్క సమయం అనేటువంటిది వేస్ట్ చేయకూడదు, వృధా చేయకూడదు. ఒక్క ఐదు నిమిషాలు వేస్ట్ చేసినట్లయితే మన యొక్క జీవితాంతము గడిచిపోతుంది అంతే, అది మళ్ళీ తిరిగి రాదు మనకు. గడిచిపోయినటువంటి కాలం మనకు తిరిగి రాలేదు. కావున కాలాన్ని ఎప్పుడూ ఊరకే గడపకూడదు, ప్రతి నిమిషం పనిలో ఉండాలి. ఆ యొక్క దీపము ఉన్నప్పుడే ఇంటిని చక్కగా ఉంచుకోవాలి. చీకటిలో ఏమీ చేయలేం కదా. ఇప్పుడు వచ్చేసి చీకటి దీపం ఉండేటప్పుడే మనము ఇంటిని వచ్చేసి చక్కదిద్దుకొని మనం కాసేపు పడుకునేసేయాలన్నమాట. అంతేగాని దీపం ఉండేటప్పుడు గమ్మును ఉండేసి ఊరకుండేసి దీపం ఆరిపోయేటువంటి సమయంలో వచ్చేసి మనము పనులు కానీ చేయ చేయ చేయలేము కదా. సో ఈ విధంగా వచ్చేసి అలాగే సమయం వచ్చేసి చేజారిన తర్వాత చింతించి లాభం లేదు, అంటే బాధపడి ఏమీ ప్రయోజనం ఉండదన్నమాట. కాబట్టి మనము జీవితంలో వచ్చేసి ఇక్కడ కాలాన్ని వృధా చేయొద్దు అని ఇక్కడ చెప్తున్నాం. ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉండండి, కొత్త కొత్త విషయాల్ని నేర్చుకుంటూనే ఉండండి, అది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనేటువంటిది ఈ యొక్క పద్యం ద్వారా మనకు నేర్పిస్తూ ఉన్నారు. మనం ఒక మంచి మాట నేర్చుకుందాము. సత్యం భగవంతుడి కన్నా గొప్పదనమాట. కాబట్టి ఇది నిజం, నూటికి నూరు పాళ్ళు నిజం అనమాట. ఇప్పుడు వచ్చేసి సత్యం అనేటువంటిది నిత్యము వచ్చేసి మనము నిజాన్ని కానీ మాట్లాడినట్లయితే మనకు లైఫ్ వచ్చేసి చాలా బాగుంటుంది. మీరు ప్రయత్నం చేసి చూడండి. మనం అబద్ధపు మాటలు చెప్పకుండా నిజాన్ని ఒప్పుకోండి. మనం ఏమైనా తప్పు చేస్తుంటే నిజాన్ని ఒప్పుకోండి. మీ తల్లిదండ్రులు క్షమిస్తారు, ఖచ్చితంగా క్షమిస్తారు. ఇది నూటికి నూరు నిజమైనటువంటి మాట.